వాణి విపంచిపై శివుని పావన సచ్చరితంబు మీటుచున్ నే నయవాక్సుధార్ణవము నెమ్మిని భావన చేసి దానితో వీడియ పోలదంచుకని వేగమె కొంగున కప్పె వీణనే ప్రాణము నీవెయై మదిని వర్ధిలు తల్లి నమస్కరించెదన్. తల్లి సరస్వతీదేవి వీణను శృతి చేసి నీ ఎదుట పశుపతి వీరగాథలను గానం చేస్తుంటే నువ్వు ఆనందం పొంది ఆమె పాటను మెచ్చుకుంటూ ప్రశంసా వాక్యాలు చెబుతుంటే నీ వాంగ్మాధుర్యము తన వీణానాదం కంటే మాధుర్యం కలదని తెలిసి ఆమె తన వీణను కనబడకుండా వస్త్రంతో కప్పి దాస్తుంది. జనకుడు ప్రేమగా నిమురు చక్కని నీ చుబుకంబు నీ ధవుండనవరతంబు నీయధరమానెడి వేట్కను తొట్రుపాటుతో చనువున పట్టి తేల్చు కద చక్కని మోవి సఖుండు చేత లేపిన ముఖమన్ల సన్ముకుర వృంతము నాకది పోల్చ సాధ్యమా. ఓ గిరిరాజకుమారి, తండ్రి అయిన హిమవంతుని చేత అమితమైన వాత్సల్యముతో మునివేళ్లతో తాకబడినది, అధరామృత పానమునందలి ఆతృత తొట్రుపాటులతో శివునిచే మాటిమాటికి పైకెత్తబడినది, శంభుని హస్తమును చేకొనదగినది, సరిపోల్చదగినది ఏమీ లేనిది అయినా నీ ముఖము అను అద్దమును పుచ్చుకొనుటకు అందమైన పిడివలే ఉన్న నీ ముద్దులకు చుబుకమును ఏ విధముగా వర్ణింపగలను? పురహరు బాహుబంధమున బొల్పగు నీదగు కంఠనాళమే సురనుత కంటకాంకుర ప్రశోభిత వారిజనాళమట్లు కాన్వరలుచు గంధ పంకమున భాసిలె హారము నాళమట్లుగన్ నిరూపమ నిన్మదిన్నిలిపి నేను భజించెదగాంచుమా కృపన్. తల్లి జగజ్జనని, పురహరుని బాహువులతో కౌగలింతలతో నిత్యము గగుర్పాటుతో రోమాంచితమై కింది భాగము సహజముగానే స్వచ్ఛముగా ఉండి నల్లగా విస్తారముగా ఉన్న అగరుగంధపు సువాసనతో తామరతూడు అందమును మించిన ముత్యాలహారముతో ఉండుట వలన నీ మెడ నీ ముఖమనే పద్మమునకు ఒక కాడవలే ఉన్నది.
గమక గీతైక నిపుణ నీ కంఠరేఖలు తగె మూడు సూత్రపు ముడులవలెనమ్మ షడ్జ మధ్యమ గాంధార సంస్తుత గతి కమరు హద్దన నొప్పె మహత్వముగన్. సంగీత స్వరగాన నిపుణి జగజ్జనని నీ కంఠమునందు కనబడు మూడు భాగ్యరేఖలు వివాహ సమయమునందు పెక్కు నూలు ప్రోగులతో ముప్పేటలుగా కూర్చబడి కట్టిన సూత్రమును గుర్తు తెచ్చుచు నానా విధములైన మధుర రాగములకు ఆశ్రయస్థానములైన షడ్జమ మధ్యమ గాంధార గ్రామముల ఉనికి యొక్క నియమం కొరకు ఏర్పరచిన సరిహద్దుల వలె ఉన్నట్లు శోభాయమానముగా ప్రకాశించుచున్నది. అమ్మా సూలినఖంబులన్ జిదిమెనమ్మ నాదు శీర్షంబటం చిమ్మా రక్షణమంచు బ్రహ్మగిలితో నీశాని శీర్షాళితో నెమ్మిన్ నీ మృదుహస్త పల్లవుములన్ నేర్పార వేడెన్ సతీ ఇమ్మా మాకును నీదు రక్ష జననీ హృద్యంబుగా నెల్లెడన్. తల్లి జగజ్జనని, తామరతూడు వలె మృదువుగా తీగల వలె ఉండు నీ బాహువుల చక్కదనమును చూసి బ్రహ్మ తన నాలుగు ముఖములతో పూర్వము తన ఐదవ శిరస్సును గోటితో గిల్లివేసిన శివుని గోళ్లకు భయపడుచు ఒక్కసారిగా తన మిగిలిన నాలుగు శిరస్సులకు నీ నాలుగు హస్తముల నుండి అభయదానము కోరుచు నిన్ను స్తుతించుచున్నాడు.
Thank you for watching. Don't forget to subscribe, like, share, and comment.